సంతనూతలపాడు జనసేన పార్టీ యువ నాయకులు తాతినేని శ్రీరామ్ మరియు ఇజ్జగిరి గణ ఆధ్వర్యంలో చీమకుర్తి మండలం జనసేన పార్టీ ఆఫీసులో సంతనూతలపాడు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు దరిమడుగు నాగరాజు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణ, తోట సుధాకర్, ఎంగిశెట్టి బ్రహ్మయ్య, ముత్యాల సురేష్, union bank of manager Laxman, Paladugu Satyanarayana, Sadhu Venugopal, Kunchala Dinesh, Chandu Dharnashi, Routhu Krishna, జన సైనికులు పాల్గొన్నారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Janasena speaker Nagaraju.
Master గారు పెద్దవాళ్ళు.
అన్న కొంచెం ముందు.
Happy birthday to you. Happy birthday to you.
ఫోటోలు తీయండి, వీడియో తీస్తున్నాను.
Birthday to you.